T S double నైన్కి స్వాగతం. వినాయక చవితి సందర్భంగా బీజేవైఎం మేడ్చల్ జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ జక్కుల కిరణ్ ముదిరాజ్ సేవాభావం. వినాయక నగర్‌లో వెయ్యి మందికి ఉచిత వినాయకుల విగ్రహాన్ని పంపిణీ. మల్కాజిరి వినాయక చవితి స- పర్వదినాన్ని పురస్కరించుకొని బీజేవైఎం మేడ్చల్ జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ జక్కుల కిరణ్ ముదిరాజ్ మల్కాజిరి నియోజకవర్గంలోని వినాయక్ నగర్ డివిజన్లో వెయ్యి మంది భక్తులకు ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. విగ్రహాల ధరలను విపరీతంగా పెంచి విక్రయిస్తున్న నేపథ్యంలో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలా తానే సొంత ఖర్చుతో వెయ్యి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్టు కిరణ్ ముదిరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వినాయక చవితి పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలన్నదే నా ఆకాంక్ష. కాలుష్యం పెరుగుతున్న ఈ రోజుల్లో మట్టి గణపతిని ప్రతిష్ఠించడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. నేల తల్లితో మన బ- సంబంధాన్ని పునరుద్ధరించే ఈ పండుగ హిందూ ధర్మాన్ని, సాంప్రదాయాన్ని కాపాడుతుంది. పండుగ ధర్మాచరణలో శాస్త్రబద్ధంగా జరగాలి. అదేవిధంగా మండప నిర్వాహకులకు కూడా ఆయన పలు సూచనలు చేశారు. వీటిలో ముఖ్యంగా మండపం నిర్మాణం సమయంలో శుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. విద్యుత్ కనెక్షన్లు సురక్షితంగా అమర్చుకోవడం, అఖండ దీపం వెలిగించే సమయంలో జాగ్రత్తలు తీసుకోవడం, శోభాయాత్రలు, నవరాత్రి ఉత్సవాల సమయంలో క్రమశిక్షణ పాటించడం, సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్త పూజలు నిర్వహించడం. ఇలా చేస్తే భక్తి, భద్రత, పర్యావరణ పరిరక్షణ అన్ని సమన్వయమే అవుతాయని ఆయన స్పష్టం చేశారు. కిరణ్ ముదిరాజ్ ఈ సేవా కార్యక్రమం ద్వారా స్థానికులు మన్ననలు పొందారు. ఈ విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు, మండప నిర్వాహకులు, భక్తులు పాల్గొని ఆయనను అభినందించారు.
ముదిరాజ్, వినాయక నగర్ డివిజన్ నుంచి. ఈ రోజు ఆ, వినాయకుడి విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. వినాయక నగర్ ప్రజలందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈ మన పండుగల వల్ల రేట్లు కూడా ఎక్కువ, ఆ, వినాయక విగ్రహాల రేట్లు కూడా ఎక్కువ చేయడం జరిగింది. సో అందరికీ పేద పేద ప్రజలందరికీ చేరువలో ఉండడానికి మేమే ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. యువత కూడా ఈ పండుగని చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలా, సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ నేను మీ కిరణ్ ముదిరాజ్, వినాయక నగర్ డివిజన్.
గతంలో కూడా మనకు బోనాల పండుగ కానీ, ఏడాది బోనాల పండుగ కానీ, ఇంత ముందుకు వినాయక చవితికి బియ్యాలు బియ్యము లడ్లు కానీ ఇవన్నీ చాలా ప- పంపిణీ చేశాడు బీద వాళ్ళకి. వినాయకునికి ఒక మన బీద వాళ్ళు ఎంతమంది అన్నదానం చేయాలనుకున్నా కూడా అన్న చాలా సేవలు చేశాడు. ఈ సంవత్సరంలో కూడా వినాయకులను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు ప్రజల కోసం చే- సేవ చేస్తున్నాడు. ఇలాంటి ముందు ఇంకెన్నెన్నో చేయాలని మేము కోరుకుంటున్నాము. దానికోసమే అన్నకి మేము మద్దతు ఇవ్వాలనుకుంటున్నాము. అట్లాంటి సహకారం చేసినప్పుడు మేము కూడా ఉండాలి కదా వెంబడి. అందుకే మేము అందరము యూత్ అందరం కలిసి మేము వెనక రావడం జరుగుతున్నాం.